Hello friends, welcome to Eli Property. Friends, మన కోకాపేట్, నార్సింగి, మంచిరేవుల అండ్ Appa Junction లొకేషన్కి నియర్ బైగా మనకి ఎటువంటి ట్రాఫిక్ ఇష్యూస్ లేకుండా ట్రావెల్ అయ్యే లొకేషన్ అనేది కిస్మత్పూర్ లొకేషన్ అండి. అండ్ ఈ లొకేషన్లో మనకు హెచ్ఎండిఏ లేఅవుట్లో మనకు టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ తోటి three hundred square yards land ఏరియాలో జీ ప్లస్ త్రీ ఫ్లోర్స్ తోటి కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండలోన్ బిల్డింగ్లో మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన టూ బిహెచ్కే ఫ్లాట్స్ అనేటివి మనకు రెంట్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఇప్పుడు వీడియోలో షేర్ చేస్తున్నాను. అప్ప మనకు బిల్డింగ్ యొక్క ఎలివేషను, అప్రోచ్ రోడ్డు, గ్రౌండ్ లెవెల్లో ఉన్న పార్కింగ్ స్పేస్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నానండి. ఇందులో మనకి ఈచ్ ఫ్లోర్కి టూ ఫ్లాట్స్, టోటల్ ఈ బిల్డింగ్లో సిక్స్ ఫ్లాట్స్ అనేటివి కన్స్ట్రక్షన్ చేశారు. మనకు థర్డ్ ఫ్లోర్లో ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో two B H K portions with interior wood work తోటి మనకు రెంట్కి అవైలబుల్ ఉన్నాయి. అండ్ దీనికి అమ్యూనిటీస్ వైజ్గా చూస్తే పవర్ బ్యాకప్, వాచ్మెన్కి సంబంధించిన room, C C T V surveillance, elevator facility, parking area and మనకి మంజీరా వాటర్ కనెక్షను, ఇండివిజువల్గా బోర్ వాటర్ ఫెసిలిటీ రెండు అవైలబుల్ ఉన్నాయి. అండ్ మనకి రెంట్ పోర్షన్కి అవైలబుల్గా ఉన్న టూ బిహెచ్కే ఫ్లాట్స్ యొక్క ఫ్లోర్ ప్లాను మీకు వీడియోలో కవర్ చేస్తున్నానండి. మనకి ఇమీడియట్గా ఆక్యుపెన్సీకి రెడీగా ఉంది. IT కారిడార్కి ఎటువంటి ట్రాఫిక్ ఇష్యూస్ లేకుండా మనకు నియర్ బై లొకేషన్లో మనకు రెంటల్ వైజ్గా ఎవరైతే టూ బిహెచ్కే పోర్షన్స్ చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. అండ్ మోస్ట్లీ మనకు చూడండి, interior wood work condition brand న్యూగా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ యూటిలిటీ స్పేస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ ప్రాపర్టీకి టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. సౌత్ సైడ్ మనకు ఫార్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది అండ్ వెస్ట్ సైడ్ మనకు ఫార్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది. అందువల్ల మనకు సరౌండింగ్ లొకాలిటీలో ఓపెన్ స్పేస్ ఉందండి. అందు వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. అండ్ ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్ అండి కన్స్ట్రక్షన్ చేసింది. ఇందులో మనకు చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్కి మాత్రం మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. విత్ గీజర్ ఫెసిలిటీ అనేది వాష్రూమ్లో ప్రొవైడ్ చేశారండి. అండ్ మన స్కూల్స్ వైజ్గా చూసుకుంటే మనకు ఈ ప్రాపర్టీకి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే మనకి ఇంటర్నేషనల్ స్కూల్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. సరౌండింగ్ లొకాలిటీ మొత్తం మనకి high rise gated community apartment projects and villa projects locate అయి ఉన్నాయి. అండ్ మన Don Bosco School వచ్చేసి just one point five kilometer డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీకి లొకేట్ అయ్యింది. ఎయిర్పోర్ట్ వైజ్గా కనెక్టివిటీ చూసుకున్నా ఇటు మనకు Mehdipatnam ఈ లొకాలిటీ సైడ్ ట్రావెల్ చేయాలనుకున్నా, లేదు మనకు కోకాపేట, నార్సింగి, నానక్రామ్గూడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి మనకు ట్రావెలింగ్ టైం పరంగా చూసుకున్నా కానీ మీరు ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్లో ట్రావెలింగ్ టైంలోనే లొకేషన్కి రీచ్ అయిపోవచ్చండి. సిటీలో మనకు మేజర్గా ట్రాఫిక్తో సఫర్ అవుతూ కొంచెం IT కారిడార్కి నియర్ బైగా మనకు ORR కనెక్టివిటీ బాగుండి ఏదైనా వేరే లొకేషన్కి రీలొకేట్ అవ్వాలన్న ప్లానింగ్తో ఫ్లాట్ సర్చ్ చేస్తే వాళ్ళకి ఈ టెనెంట్ వైజ్గా చూసుకుంటేనేమో ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి.
అండ్ లొకేషన్ వైజ్గా మనకు లాస్ట్ త్రీ ఇయర్స్లో మనకు కిస్మత్పూర్ లొకేషన్లో కూడా అమ్యూనిటీస్ వైజ్గా చాలా వరకు డెవలప్మెంట్ జరిగింది. అండ్ లొకాలిటీ డెవలప్మెంట్ కూడా చాలా బాగుంది. ఇది వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన టూ బిహెచ్కే పోర్షన్ అండి. ఓన్లీ టూ యూనిట్స్ మాత్రమే ఇందులో టెనెంట్స్కి అవైలబుల్ ఉన్నాయండి. మిగతా దాంట్లో మనకు ఆల్రెడీ రెసిడెన్స్ ఆక్యుపెన్సీ ఉంది, టెనెంట్స్ ఆక్యుపెన్సీ ఉంది. అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన రెంట్ వైజ్గా నెగోషియేషన్కి అయినా సరే, లేదు ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకున్నా సరే, డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. అండ్ అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ ప్రతి పోర్షన్కి ఏదైతే టూ బిహెచ్కే మీకు వీడియోలో కవర్ చేస్తున్నానో దానికి డెడికేటెడ్గా Car parking స్పేస్ అనేది గ్రౌండ్ లెవెల్లో అవైలబుల్ ఉందండి. అండ్ మనకి సెక్యూరిటీ పరంగా వాచ్మెన్ ఆయనకు సంబంధించి ఒక రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఇందులో మనకి చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. West facing two B H K portion కూడా స్పేషియస్గానే ఉందండి. అండ్ ప్రతి బెడ్రూమ్కి ఒక సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ కవర్ చేస్తున్నాను. ఎవరైతే చిన్న ఫ్యామిలీ ఉంటారో వాళ్ళకి అయితే సూటబుల్గా ఉంటుందండి. ఇది బెడ్రూమ్కి సంబంధించిన attached washroom, western option provide చేశారు. గీజర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. అండ్ వార్డ్రోబ్స్ కూడా మనకు మంచి కండిషన్లోనే ఉన్నాయండి. కంప్లీట్గా మనకు టూ బిహెచ్కే పోర్షన్ మొత్తం ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. టీవీ యూనిట్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. మీ కామన్ వాష్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఈ కామన్ వాష్రూమ్ వచ్చేసి మనకు టీవీ యూనిట్ పక్కల మనకు హైడ్ సింపుల్గా కవర్ అయ్యేటట్టు డోర్ అనేది ప్రొవైడ్ చేశారండి, డబల్ డోర్ అనేది. ఇది కామన్ వాష్రూమ్. ఆల్మోస్ట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేశాను విత్ ఫ్లోర్ ప్లాన్ తోటి. ఏమైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. Thank you so much.